ఓం శ్రీమాత్రే నమః. మనకి శ్రావణ మాసం నెక్స్ట్ నెక్స్ట్ మంత్ అయితే వస్తుంది కదా. శ్రావణ మాసము అంటేనే ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండుగ అండి. ఈ పండగకు కావలసిన పూజ సామాగ్రి అన్నీ ఒకే చోట దొరుకుతుంది. ఎటువంటి టెన్షన్ లేదండి. అలాగే అమెరికా నుంచి అన్ని దేశాలు కూడా వీళ్ళు కొరియర్ చేస్తారండి. వీళ్ళ అడ్రస్ అన్నీ సార్ చెప్తారండి. ఫుల్గా వీడియో చూడండి. ప్రతి ఐటెం కూడా ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఏ, మన అడ్రస్ వచ్చేసి జేఎన్టీయూ మెయిన్ గేట్ ఆపోజిట్లో ఐసిఐసిఐ బ్యాంక్ ఉంటుందండి.
హ్మ్.
దాని పక్క గల్లీలోకి కొద్దిగా ముందుకు వచ్చేస్తే మనకి four floors building Sri Gayatri Pooja stores ఉంటుంది.
హ్మ్.
మీకు ఈజీ, చాలా ఈజీ అండి అడ్రస్.
హ్మ్.
అలా కాకుండా కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి మీరు పింగ్ చేస్తే మేము లొకేషన్ కూడా షేర్ చేస్తాం.
హ్మ్. చెప్పండి.
ఆ, మాది వచ్చేసి ఇప్పుడు షాప్ చేంజ్ అయిందండి. అంటే యాక్చువల్గా ఓల్డ్ షాప్ కూడా ఉంది, ఇది వచ్చేసి న్యూ బిల్డింగ్ అండి, ఫోర్ ఫ్లోర్స్ న్యూ బిల్డింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఓల్డ్ షాప్కి వచ్చినా సరే మా పర్సన్స్ తీసుకొస్తారు మీకు ఇక్కడికి.
ఓ
ఇది మనకి అమ్మవారి సెక్షన్ మేడం. ఇదంతా మొత్తం మనకి చూడొచ్చు, డాల్స్ కానీ మొత్తం ఫేసెస్ కానీ.
హ్మ్.
ఇది మనకి డాల్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది మేడం. ఇది స్మాల్ సైజు.
హ్మ్. హ్మ్.
దీంట్లో మనకి త్రీ సైజెస్ ఉంటాయి. ఇది మీడియం సైజు, ఇది లార్జ్ సైజు.
హ్మ్. స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడా?
సిక్స్టీన్ ఫిఫ్టీన్ మీరు మాకు మొత్తం జ్యువెలరీతో పాటు ఫేస్ మొత్తం అటాచ్డ్ వస్తుంది.
ఆహా!
ఎవరి ఇంట్లో అయినా పెట్టి చేసుకోవాలి వరలక్ష్మి వ్రతం అనుకుంటే మనకి చిన్న సైజు నుంచి స్టార్ట్ అవుతుంది. సింపుల్గా చేసుకున్నాను. మనకి ఇట్లా రకరకాలుగా ఉంటాయి మేడం. మీకు ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలుగా డాల్స్ ఉన్నాయి, ఫేసెస్ ఉన్నాయి.
హ్మ్.
ఒకసారి చూడొచ్చు.
ఇదెంత పడుతుంది?
ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మేడం.
హుహు.
అలాగే మనకి వీటిలో సైజెస్ కూడా ఉంటాయండి. ఇది స్మాల్ సైజు, ఇది మీడియం, ఇది లార్జ్ సైజు.
హ్మ్.
ఇట్లా మూడు సైజ్, ఆ సైజు బట్టి ప్రైస్ మారుతుంది.
సైజుని బట్టి ప్రైస్ మారుతది. హ్మ్.
అలాగే మనకి ఈ డాల్స్ కూడా ఉన్నాయండి.
హ్మ్.
ఇవి కూడా ఫైబర్ ఫేసెస్. మనకి ఏంటంటే ఇవి రెడీమేడ్ బాడీలో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది.
హ్మ్.
ఇది కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
హ్మ్.
మీకు ఈ ఫేసెస్ ఏంటంటే వెనకాల కొబ్బరి బొండం పెట్టుకో, మన బిందె మీద పెట్టుకుంటాం కదండి, కొబ్బరి బొండం పెట్టుకొని ఈ తీగలతోటి టై చేసుకుంటే చాలా స్టిఫ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. కట్టిసుకో ఆ! ఓకే.
మీకు తర్వాత చూపిస్తాను ఎలా శాంపిల్ అనేది ఎట్లా కడతారు అనేది.
ఓకే. ఓకే.
ఇది ఒకటి సేమ్ ఇవన్నీ అట్లాగే వస్తుంది మేడం. సేమ్ ఇది. అలాగే వెల్లో ఫేసెస్ మేడం, మనం రెగ్యులర్గా మనం వాడేది వెల్లో ఫేసెస్.
హ్మ్. అవును.
ఇవి వీటిలో సైజెస్ ఉంటాయి, జ్యువెలరీతో పాటు ఉంటాయి. అలాగే మీకు కొప్పు పెట్టి ఉంటాయండి, ఇలా కొప్పు పెట్టి ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం.
హ్మ్. ఇవెంత ప్రైజ్ ఎంత? హ్మ్.
ఇది వచ్చేసి నైన్ ఫిఫ్టీ పడుతుంది.
హ్మ్.
అట్లా సైజు ఇది పెద్ద సైజు అన్నిటికంటే.
అవునవును.
దీంట్లో స్టార్టింగ్ సైజు ఫోర్ ఫిఫ్టీ నుంచి ఉంటుందండి. Four fifty, five fifty, nine fifty అట్లా సైజ్ వైజ్ ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్.
అలాగే చూడొచ్చు మేడం ఇవన్నీ. ఇది అసలు మనకి స్పెషల్ ఫేస్ మేడం అన్నిటికంటే. ఇది వీటన్నిటికన్నా ఇది స్పెషల్ ఫేస్.
హ్మ్.
ఇది ఏంటంటే పిఓపి ఫేసెస్ వస్తుంది, చాలా డీటెయిలింగ్గా వస్తుంది మొత్తం.
హ్మ్.
ఒకసారి చూస్తే ఒక పర్సన్ ఉన్నట్లే ఉంటుంది అనమాట.
అవును.
ఇది మొత్తం మీకు ఫోర్ సైజెస్ వస్తాయండి.
హ్మ్. ఇదెంత పడుతుంది?
ఇది స్టార్టింగ్ త్రీ త్రీ థౌజండ్ నుంచి వస్తుంది, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి వస్తుంది.
ఓ ఓకే.
ఇది three thousand five hundred, four thousand five hundred, six thousand five hundred, nine thousand five hundred.
హ్మ్. ఆహా!
అలాగే ఇయర్ లేటెస్ట్గా వచ్చినాయండి ఇవి.
హుహు.
దీంట్లో మీకు సిక్స్ ఇంచెస్ ఉంటుంది సైజు, స్మాల్ సైజ్ నుంచి పెద్ద సైజు వరకు ఉంటుంది.
ఇదెంత పడుతుంది పైది?
ఇది సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ మేడం. ఇది six hundred eleven fifty cloth madam.
హుహు. క్లాతేనా అది?
అయితే మీకు కొంచెం థిక్గా వస్తుంది.
ఆ!
అంటే మీరు ఎలా ఉంచుకోవాలంటే అలా ఉంచుకోవచ్చు, మీకు ఏమి డ్యామేజ్ రాదండి.
హ్మ్.
ఇది
హుహు.
ఇది ఉంది కదండి, ఇట్లా మనకు ఫ్లవర్ ఎట్లా కావాలంటే అట్లా ఉంచుకొని మళ్ళీ ఇట్లా సెట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇట్లా మీకు స్మాల్ సైజ్ నుంచి త్రీ ఫోర్ సైజెస్ ఉన్నాయి, ఇంకా పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మనకు అమ్మవారి సైజుని బట్టి మనకి ఏ సైజు కావాలో దాని ప్రకారం పెట్టుకోవచ్చు.
అవును. హ్మ్.
ఇది మాత్రం ఇయర్ కొత్తగా వచ్చిందండి మనకు.
అవునా? ఆహా!
అలాగే మనకి ఇవి అండి, అక్కడ స్టాండ్ చూసాం కదా, స్టాండ్ లేకుండా
హ్మ్. ఇది ఫోల్డ్ అవ్వదు.
అది ఫోల్డ్ అవుతుందండి. ఇది ఫోల్డ్ చేసుకోవచ్చు.
ఇది ఫోల్డ్ అవుద్ది. అవును.
దీనికి మనకి వెల్క్రో వస్తుంది. ఇట్లా స్టిక్ చేసుకొని మధ్యలో స్టాండ్ పెట్టుకుని అమ్మవారిని పెట్టుకొని సేమ్ క్లాత్, ఇది వాషబుల్ అండి.
హ్మ్. హ్మ్. ఆ!
క్లాత్ ఇట్లా సెట్ చేసుకోవచ్చు.
ఓకే.
మధ్యలో అమ్మవారు వస్తుంది, మీకు చూపిస్తాను.
హ్మ్.
అమ్మవారికి సపరేట్గా లెగ్స్ అండ్ హ్యాండ్స్ అండి ఇవి.
హ్మ్.
ఇవి ఇయర్ కొత్తగా వచ్చిన పట్టీలతో పాటు ఇది మనకి డిజైన్ చేసి వస్తాయి. ఇంకోటి హ్యాండ్స్లో దీనికి స్పెషల్ ఏంటంటే బ్యాక్ హ్యాండ్స్ కూడా వస్తాయి మన లోటస్ తోటి.
హుహు. హుహు.
అమ్మవారికి లోటస్ కలిపి వస్తుంది.
హ్మ్.
కాబట్టి మీరు లోటస్ తీసేయాలంటే తీసేసుకోవచ్చు, లేదంటే పెట్టుకోవచ్చు అండి.
హ్మ్.
ఇలా వెల్క్రో వస్తుంది, ఇట్లా హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, లేదంటే కలిపి పెట్టుకోవచ్చు. ఇది సెట్ వచ్చి three thousand seven fifty rupees పడుతుంది మేడం.
హ్మ్.
ఇది four hands or two legs, four hands two legs పడుతుంది మొత్తం సెట్ వస్తుంది.
హుహు. అంటే మొత్తం legs ఆ! Two legs okay. ఎంత?
మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు పడుతుందండి ఇది.
ఓకే.
దీంట్లో మీకు నార్మల్ సైజ్, నార్మల్ అంటే బ్యాక్ హ్యాండ్స్ కాకుండా వేరే డిజైన్ కావాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది మన కాడ.
హ్మ్. హ్మ్. ఎక్స్‌ప్లెయిన్ చే
ఇవి అమ్మవారి స్టాండ్లు మేడం.
హ్మ్.
మనకి స్టార్టింగ్ నుంచి మనం రెడీమేడ్ డ్రెస్ చూసాం ఇప్పుడు దాకా.
హ్మ్.
ఇప్పుడు మనకి ఈ స్టాండ్స్ ఏంటంటే మనం ఫిట్ చేసుకోవచ్చు, మనకు నచ్చిన శారీ కట్టుకోవచ్చు, మనం ఎలా కావాలంటే అలాగే దీన్ని డిజైన్ చేసుకోవచ్చు.
హ్మ్.
ప్రతి ఒక్క దాంట్లో చూడండి, ఇదేంటి ప్రతి ఒక్కటి మనకి రిమూవబుల్ చేసుకోవచ్చు అండి. మన ప్యాకింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది.
హ్మ్.
యూఎస్ కస్టమర్స్ కానీ ఆ ఫారినర్ కస్టమర్స్ ఎవరైనా సరే ఎక్కడికి పార్సల్ చేయాలి చాలా ఈజీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఐరన్ ఐరన్తో వస్తుంది మేడం. మూడు రకరకాల పెయింటింగ్స్లో మనకి గ్రీన్, ఎల్లో, బ్లూ కలర్ వస్తుంది.
ఆహా!
ఇదంతా డబుల్ లేయర్ కోటింగ్ వస్తుంది madam.
ఆహా!
Starting from fifteen hundred నుంచి ఇవి వస్తాయి.
Okay.
Fifteen hundred, seventeen fifty, nineteen fifty మూడు సైజులు వస్తాయండి
హ్మ్. హుహు. హ్మ్. ఇవెంత కాస్ట్ ఎంత ఇదంతా సెటప్పు?
మనకి. అంటే ఇది బిందె మనకి వీడియో తీసుకుని జర్మన్ సిల్వర్ బిందె అండి ఇది.
హ్మ్. హ్మ్.
ఈ బిందె త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
హ్మ్.
మనకి ఏంటంటే ఈ స్టాండ్ మనకి ఎంత హైట్ కావాలో అమ్మవారిని అంత హైట్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. అది అడ్జస్ట్‌మెంట్. ఓకే. ఆ!
అలాగే కొంచెం ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ స్క్రూస్ ఉన్నాను కదా, ఈ స్క్రూస్ ఫ్రంట్ బ్యాక్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఈ సెట్ ఊడిపోకుండా లాస్ట్ ఇయర్ ఇయర్ ఏం చేస్తారంటే కొత్త స్ప్రింగ్ ఇచ్చారండి. ఈ స్ప్రింగ్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఈ సెట్ అనేది ఊడదు, మనకు కంప్లీట్గా ఫిట్గా ఉంటుంది.
హుహు. హుహు. హ్మ్.
అమ్మవారు అనేది తయారు చేసిన తర్వాత కదలకుండా ఉంటుంది.
అవును.
మనకు నచ్చిన శారీ కట్టుకోవచ్చు, మనం ఎలా కావాలో అలా డిజైన్ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు అనుకుంటే టూ ఆప్షన్స్ ఉంటాయండి మన దగ్గర కూడా.
హ్మ్.
ఇట్లా శారీ కట్ హాఫ్ బాడీ ఉంటుంది, దీనికి మిగిలిన పార్ట్ మనకు నచ్చిన కలర్ కట్టుకోవచ్చు కట్టుకోవచ్చు అనమాట.
హుహు. హ్మ్.
అలాగే సేమ్ అది బ్లౌజ్ పీస్తో వస్తుందండి.
హ్మ్.
అది దానికి కూడా మనకు నచ్చిన శారీ ఫుల్ శారీ కట్టుకోవచ్చు.
హ్మ్.
ఇవెంత ప్రైజెస్ చెప్పు.
ఇవి నైన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మేడం. ఇవి స్మాల్ సైజు ట్వెల్వ్ హండ్రెడ్, తర్వాత fourteen hundred, sixteen hundred, sixteen hundred pieces present stock లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఇవి two thousand, two thousand five hundred అట్లా ఉన్నాయి మేడం సైజెస్.
హ్మ్. హ్మ్.
వీటిలో ఏంటంటే మనకు ఈ ఇయర్ స్పెషల్ క్వాలిటీ శారీస్ వచ్చాయి మేడం అన్నీ.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎప్పుడైనా చూసుకుంటే మీకు ఆ క్వాలిటీ శారీస్ ఎప్పుడు లేవండి. బెస్ట్ క్వాలిటీ శారీస్ కూడా ఇచ్చారు ఈసారి ఇవ్వడం కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఏంటంటే కస్టమైజేషన్ శారీస్ అండి.
హ్మ్.
ఇది కంప్లీట్గా ఈసారి ఇది న్యూ ప్రోడక్ట్. ఇది చూడడానికి ఒకే రకంగా ఉంటుంది కానీ శారీ మా క్వాలిటీ మీద ఇది చాలా డిఫరెంట్ అండి ఇది దాంతో కంపేర్ చేస్తే.
హ్మ్. అవును. ఇదెంత ప్రైజు?
ఇది టూ థౌజండ్ పడుతుంది మేడం.
హ్మ్.
ఇది మనకి ఈ doll two thousand five hundred పడుతుంది మేడం.
హ్మ్.
మనకి ఇత్తడి చెంబు వస్తుంది లోపల. మనకి ఇత్తడి లాస్ట్ టైం రాగి ఇచ్చారు.
హుహు. అంటే ఇది మనము రేపు ఫోల్డింగ్ చేయడానికి అవుతదా పూజ అయ్యాక?
ఇది ఫోల్డ్ ఫోల్డింగ్ అవ్వడానికి ఏమి ఉండదు మేడం.
హ్మ్. మరి ఎలా అలా మామూలుగా మనం మళ్ళీ కవర్ పెట్టుకొని ఓకే.
మనకి ఎట్లా ప్యాక్ చేసుకోవాలి, కవర్ పెట్టుకొని పెట్టుకోవాలి. మనకి దీనికి నచ్చిన ఫేస్ ఉందా, మన ఫేసెస్ చూసాము, ఆ ఫేసెస్ పెట్టుకోవచ్చు.
హ్మ్.
మీకు అది కూడా చూపిస్తాను ఏ ఫేస్ బాగుంటుంది దీనికి కూడా.
హ్మ్.
అట్లాగే జ్యువెలరీ మనకు నచ్చిన జ్యువెలరీ వేసుకోవచ్చు అన్నిటికీ. శారీ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ మేడం. ఒకసారి చూడొచ్చు colours.
హ్మ్. Two ఫైవా ఇది?
Two thousand five hundred madam ఈ సైజు.
ఓకే. అది కూడా అంతేనా ఇంకా?
అలా మూడు ఒకటే సైజ్ అండి, ఒక సేమ్ కాస్ట్ అండి.
ఓహో!
సెటప్ మేడం ఇదంతా. ఇది లెవెల్నెస్ గార్లెండ్ సెట్. ఇది విత్ క్లాత్ మనకి లిల్లీస్తో వస్తుంది ఇదంతా.
హ్మ్.
ఇది స్పెషల్ కస్టమైజేషన్ మేడం మొత్తం. ఇది ఒక కస్టమర్ ఆర్డర్ చేస్తారు ఇట్లా కావాలని.
హుహు.
ఇట్లా మనకి ఇట్లా వై ఎల్లోలో వస్తుంది, ఇలా పింక్, మీకు ఏ కలర్ కంటే ఆ కలర్ కాంబినేషన్లో ఒక one week to ten days లోపు మనం డెలివరీ చేస్తామండి. ఇది
ఓకే.
ఈ మకర తోరణం లాగా ఎల్ఈడి ఆర్చ్ అండి ఇది.
హ్మ్.
ఒకసారి ఈ ఫేస్కి ఆ ఎల్ఈడి చాలా బాగుంటుంది చూడండి అసలుకి. మనకు అమ్మవారు సెట్ చేసుకున్న తర్వాత ఇది రెగ్యులర్గా ఎక్కువ లోకల్ అండ్ ఎక్కడికైనా యూఎస్ కూడా మనం షిఫ్ట్ చేస్తాము.
హ్మ్.
మనకి లైటింగ్ కూడా ఏ ప్రాబ్లం ఉన్నది, మనకి ఎక్కడైనా ఏ స్టోర్లోనే మనకు లైటింగ్ ఖచ్చితంగా దొరుకుతుంది.
హ్మ్.
అలాగే మనకి ఎల్ఈడి బ్యాక్ డ్రాప్స్ కూడా ఉన్నాయండి.
హ్మ్.
ఎల్ఈడి ఆర్చ్ వస్తుంది, అలాగే బ్యాక్ డ్రాప్స్ కూడా. అమ్మవారు పెట్టిన తర్వాత మనకు బ్యాక్ డ్రాప్స్ ఉంటే ఇంకా బాగుంటుంది.
హ్మ్.
ఇది ఇయర్ కొత్తగా ఆర్డర్ వచ్చింది మేడం మనకి.
హ్మ్.
ఆర్డర్ వచ్చిన తర్వాత చేపించాము ఇవన్నీ.
హ్మ్.
ఈ బార్బిల్ డాల్ టైప్ వస్తుంది మేడం. మీకు ఇది కంప్లీట్ సెటప్ అండి. మీకు సింహాసనంతో పాటు అమ్మవారు వస్తుంది, ఇట్లా లక్ష్మీదేవిది.
హ్మ్.
ఇది టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పడుతుంది మేడం.
హ్మ్.
ఇది కస్టమైజ్ చేస్తుంది సపరేట్ ఒక కస్టమర్ అడిగారు, యూఎస్ కస్టమర్, వాళ్ళ కోసం తెప్పించాము ఇవన్నీ.
హుహు.
మనకి ఇందాక చూసిన డాల్స్ కావచ్చు, అది ఇట్లా కావాలి మేము డిజైన్ చేస్తామండి. మీకు ఎన్ని విధాలు కావాలంటే అలాగా.
హ్మ్.
కంప్లీట్ సెటప్ చూడండి ఒకసారి. అలాగే దీంట్లో సైజెస్ కూడా వస్తాయండి. ఇది స్మాల్ సైజు,
హ్మ్.
ఇది మీకు three thousand five hundred four thousand వరకు పడుతుంది. ఇది
హుహు. అలా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అండి. ఇది మీకు బనానాస్ ఇవన్నీ లాస్ట్ ఇయర్ లేవు, ఈ ఇయర్ కొత్తగా వచ్చాయి.
హ్మ్. అవును, చిన్నవి ఇవి. ఆ!
స్మాల్ సైజ్ నుంచి మీకు పెద్ద సైజ్ వరకు ఉందండి.
హ్మ్.
స్టార్టింగ్ ఇది పేరు ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంది మీకు.
ఓకే.
అంటే మన ఇంట్లో పెట్టి అరటి స్టాండ్ బట్టి అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి బిగ్ సైజ్, ఇంకా బిగ్ సైజ్ కూడా ఉంటాయండి.
హ్మ్.
ఇట్లా బనానాస్ చాలా బాగుంటుంది. అంత స్పాంజీతో వస్తుందండి, మంచి క్లాత్ ఇదంతా.
హ్మ్. హ్మ్.
మీకు వాష్ వాష్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు.
అంటే వాష్ చేసుకోవచ్చు కదా! హ్మ్. హ్మ్.
మనకి ఎక్కడ ప్యాక్ చేయాలని కానీ పోలే డ్యామేజ్ అయ్యే ఛాన్స్ లేదు, మొత్తం మెత్తగా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
ఆహా! ఆ!
ఇది ఇంకో రకం బనానా ట్రీ.
ఆహా!
దీనికంటే మనకు ఎవ్రీ దీన్ని తీసేసుకోవచ్చు అండి.
బావుందిది.
ఇట్లా మనకు ఆ లీవ్స్ తీసేసుకొని మళ్ళీ బిగించుకోవచ్చు.
ఆహా! లీవ్స్ తీసివచ్చు. ఆ!
మనకి ప్యాకింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఆ! ఓకే.
దీంట్లో త్రీ సైజెస్ ఉంటాయండి.
హ్మ్. ఇదెంత?
ఇది ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది madam.
హుహు.
Three sizes eight hundred నుంచి పెద్ద సైజ్ వరకు ఉంది.
హ్మ్. హ్మ్.
మనకి అట్లాగే వీటికి బనానాస్ కూడా ఇచ్చారు.
హుహు.
ఇది small size, medium size, big size ఇంకా లోపల ఉందండి
హుహు. Eight hundred starting price.
Starting.
హ్మ్.
ఇది ఇట్లా వస్తుంది మనకి ప్యాకింగ్.
ఓకే.
ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా అవుతుందండి.
హుహు.
ప్యాకింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది.
హ్మ్.
గుమ్మానికి పెట్టే తోరణాలండి ఇవి.
హ్మ్.
ఇది మన కంప్లీట్ క్లాత్ వస్తుంది మేడం. ఇది ఫైవ్ ఫిఫ్టీ అలా పడుతుంది.
హ్మ్. హ్మ్.
దీంట్లో టూ త్రీ క్వాలిటీస్ ఉంటాయి. ఇదేమో కంప్లీట్ క్లాత్, మీకు రియల్ ఆకులు పెట్టినట్టే ఉంటుంది.
హ్మ్.
వాష్ కూడా చేసుకోవచ్చు మనం, ఇబ్బంది లేదు.
ఓకే. హ్మ్.
అలాగే ఇంకొక మోడల్ వచ్చి ఇది మీకు ఆకు మీద గోల్డ్ కోటింగ్తో వస్తుంది. ఇది ఇది కూడా మీకు కలర్ షేడ్ అవుతుంది.
బావుందిది. ఇదెంత?
ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి.
హుహు.
మనకి గుమ్మం రెగ్యులర్ సైజ్ అండి, ఇండియన్ సైజ్ ఏది ఉంటుంది. ఇంకా పెద్దది కావాలంటే ఇంకోటి తీసుకుని మనం జాయిన్ చేసుకోవచ్చు అండి.
ఆ! ఓకే.
తగిలించుకోవడానికి కూడా ఈజీగా రింగ్స్ అట్లా ఇచ్చారు.
ఆహాహా!
అలాగే లేదు అనుకుంటే మనం ప్లేన్ కావాలంటే ప్లేన్ కూడా పెట్టుకోవచ్చు అండి.
హ్మ్. ఇదెంత?
ప్లేన్ ఇది త్రీ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఓకే. ఇది బావుంది. అందరూ అవైలబుల్‌గా ఉంటుంది.
ప్లేన్ త్రీ ఫిఫ్టీ పడుతుంది. అవునండి,
ఫ్లవర్స్ కూడా పెట్టుకోవచ్చు దానికి మనం కావాలి.
పెట్టుకోవచ్చండి, పెట్టుకోవచ్చండి.
కదా! హ్మ్.
ఇట్లా మీకు వైట్, వెల్లో,
ఇగో దీనికి ఫ్లవర్స్ ఉన్నాయి కదా!
ఇది వేరు.
ఇది వేరా?
ఇది మనకి ఇట్లా వైట్ అండ్ వెల్లో, ఆరెంజ్ అట్లా మీకు ఏ కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర.
హ్మ్.
ఇది వచ్చి త్రీ ఫిఫ్టీ మేడం, ఇది వచ్చి ఫైవ్ ఫిఫ్టీ.
హ్మ్. హ్మ్.
మీకు చూడడానికి రెండు ఒకే రకంగా ఉన్నా కానీ క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుంది ఇది.
ఆ! క్లాత్. హ్మ్.
ఇది కొంచెం సింథటిక్ వస్తుంది, గరుగ్గా ఉంటుందండి.
గరుగ్గా ఉంది. గరుగ్గా ఉంది. హ్మ్.
ఏదైనా మీకు వాషబుల్ ఈజీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పెట్టుకున్నప్పుడు మనకి ఇట్లా ఇవన్నీ హ్యాండ్ పెయింట్తో చేసినవి అండి.
హ్మ్. హుహు.
అట్లాగే మకర తోరణంతో చేసినవి, అలాగే ఎలిఫెంట్స్.
హ్మ్. ఇవెంత కాస్టు?
ఇవి కొన్ని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కాడ నుంచి మేడం. హ్యాండ్ పెయింటింగ్ వస్తుంది కాబట్టి మనకి అట్లా వస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఎలిఫెంట్స్ వస్తుంది, లోటస్ విత్.
హ్మ్.
అలాగే మీకు ఇలా వస్తుంది. మనకి ఏ డిజైన్ కావాలన్నా కానీ మీరు అవపిస్తే ఆ డిజైన్ మేము చేయిస్తామండి. ఒక వన్ వీక్ స్పెషల్స్ అండి ఇవన్నీ.
ఓకే. హ్మ్.
మనకి వివిధ సైజెస్ నుంచి మీకు కస్టమైజేషన్ ఆర్డర్లు ఎంత కావాలన్నా ఆ సైజు అన్నీ చేయిస్తాము. ఒకసారి మీరు చూడొచ్చు, వెంకటేశ్వర స్వామి అందరికంటే పెద్ద సైజు ఇది.
హ్మ్.
అలాగే సేమ్ వెంకటేశ్వర స్వామి మీకు ఇది త్రీ డీ ఎమోజీలో వస్తుందండి. ఇది మొత్తం మనకి ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ పెయింటింగ్తో వస్తుంది ఇదంతా.
హుహు. హుహు.
మనకి కస్టమర్ ఎలా అడిగితే అలాగా మనం కస్టమైజ్ చేసిస్తాము.
హ్మ్.
ఈచ్ దేవుడు అండి, మీకు ఇట్లా కాంబినేషన్లో కావాలన్నా సింగిల్గా కావాలన్నా కానీ ప్రతి ఒక్కటి మేము అరేంజ్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
ఒకసారి మీరు చూడొచ్చు, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. స్టార్టింగ్ సైజ్ ఇదండి.
హ్మ్.
స్టార్టింగ్ సైజ్ నుంచి మీకు ఎంత పెద్ద సైజ్ కావాలన్నా కానీ వస్తుంది. ఇది శివ ఫ్యామిలీ.
హ్మ్.
అలాగే
లలితాదేవి.
ఈమె లలితాదేవి గారండి.
హ్మ్.
ఇది రామ్ పట్టాభిషేకం. ఇది లక్ష్మీదేవి అండి. మనకి శారీ కలర్తో సహా కూడా మనకు చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు green colour and gold combination. అలాగే మనకి ఇట్లా కలర్ మీకు ఏ కస్టమైజేషన్ కావాలన్నా కానీ మేము చేయిస్తాము.
హ్మ్.
మీకు సైజుల వారీగా ఉంటాయండి మొత్తం. సరే.